వేస్తారా? ఇక్కడ మున్సిపల్ బిల్డింగ్ ఉంటే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. ఈ ప్రాంతం కాదని వేరే ప్రాంతం వాళ్ళ కోసం వేసుకున్న మున్సిపాలిటీ ఆ వాళ్లకు చిత్తుగా ఓడగొట్టి మళ్ళీ మీకు మాటిస్తున్నా, ఇదే పాత ప్లేస్ లో మున్సిపల్ బిల్డింగ్ కట్టిస్తా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా. తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లు ఆలేరుకు ఎన్ని కావాలనో అన్ని తెచ్చి అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. మార్చిలో, ఈ వచ్చే మార్చి పదిహేను రోజుల తర్వాత ఎంతమంది అర్హులుంటే అంతమందికి పెన్షన్లు ఇస్తా, పెన్షన్లు ఇస్తా. మీకెవరైనా రేషన్ కార్డు లేకపోతే ఎలక్షన్ కోడ్ తర్వాత రేషన్ కార్డు కూడా అందరికి వస్తుంది. మా పద్మశాల అన్నలకు తప్పకుండా యాభై సంవత్సరాల అన్నలకు పెన్షన్ వచ్చే విధంగా, బీడీ కార్మికులకు పెన్షన్లు వచ్చే విధంగా, నా గౌడన్నలకు, నా ఎస్సీ సోదరులకు, ఎస్టీ సోదరులకు మీ బిడ్డగా నేను అండ ఉంటా. నాకు మీరు అండగా ఉండాలంటే ఒక్క ఓటు. నేను పైసలు అడుగుతలేను, బంగారం అడుగుతలేను, మీ ఇంట్లో జాగ అడుగుతలేను. ఒక్కటే ఓటు. నన్ను గెలిపించిర్రు, నన్ను గెలిపించిర్రు. మీ నా ఆరుగురిని ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డులకు సంబంధించిన వాళ్ళను మీరు గెలిపించి నాకు తోడుండేటట్టు చేయాలి. ఇప్పుడు నన్ను గెలిపించిర్రు. ఈ ఆలేర్ల బండి కట్టుకొని హైదరాబాద్ పోవాలంటే రెండు ఎట్లు ఉండాలా వద్దా? మనం బాయికాడ ఒట్లు నింపుకొని ఇంటికి రాంటే రెండు జోడు ఎట్లు ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? బండి నడవాలంటే ఎట్ల బండి ఎన్ని ఎట్లు ఉండాలి? మరి నేను బండి నడవడానికి రెడీగా ఉన్నా, ఒక ఎద్దును రెడీగా ఉన్నా. నాకు మా మల్లెల శ్రీకాంత్, మా సంపతో, లేకపోతే మా శ్రీనివాస్ రెడ్డి, మా పస్ ఆగరు నాయన, మా పస్తం ఆంజనేయులో, లేకపోతే మా జన్న సిద్ధులో, నే మా పామంత అంటే మీ కొడుకు శివ, ఇంకో ఎద్దును రెడీ చేసిరనుకో, ఈ ఆలేరు ఈ చౌరస్తా కాడ బండి కట్టుకొని రెండేట్ల ముఖ్యమంత్రి దానికి పోయి బండి నింపుకొని నిధులు తెస్తాం, ఆలేరు అభివృద్ధి చేస్తాం. మరి ఆగరు నాయన, నేనేమంటా, ఇప్పుడు బండి గుంజడానికి నేను రెడీ ఉన్నా, ఒక ఎద్దును రెడీ ఉన్నా. మరి ఇంకో ఎద్దును గెలిపిస్తే బండి కట్టుకొని హైదరాబాద్ పోయి నిధులు తెస్తాం. లేదు ఇంకోని గెలిపించిరనుకో, ఆడి కాని కిందకి వస్తాడా? బండి కిందకి వస్తాడా? కాని మోస్తాడా? కాని ఎత్తేస్తాడు, ఉరుకుతాడు. అప్పుడు నేను ఒక్కరి ఇట్లా గుంజుకపోవాలి, అవునా కాదా? ఇంకోని గెలిపిస్తే వాడు కాని మొయ్యడు, బండి ఇంచాల బయటికి సాగదు. అందుకే దండం పెట్టి చెప్తున్నా, నేను మనం పెట్టినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులు నాతో సమచోడిగా అన్నా పొలంపా ముఖ్యమంత్రికి, అన్నా నిధులు తెద్దాంపా, మా ఆలేరు పదేళ్ళు వెనుకబడ్డది, అభివృద్ధి చేద్దామనే నాయకులను నేను పెట్టే కాబట్టి దయచేసి మీ అమూల్యమైన ఓటు చెయ్యి గుర్తు మీదేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, నేను మీ ఆలేరుకు, మన ఆలేరుకు రుణపడి ఉన్నా, నా ధ్యేయం నేను ఆలేరు అభివృద్ధి చేయాలి. మీరు చూడండి, పదేళ్లుగా వాళ్ళు దేని నీళ్లు మీ వాగు బారిచ్చి నీళ్లు మండు టెండలో బారిచ్చిన వాళ్ళు మేము గొప్పగా చెప్పిన అన్నోళ్ళు ఎన్నడూ కూడా చెయ్యలే. మండు టెండలో రెండు నెలలు వాగు బారిచ్చి నీళ్ల సమస్య తీసిన ఇవాళ మీ తాగునీటి సమస్య కూడా తీరుస్తున్నా. ఇక్కడ municipal building, under pass, revenue division, దళితుల భూములు, ఎస్సీ ఎస్టీ మైనార్టీల కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మరి మీ బిడ్డను ఆస్వాదించంటే ఇక్కడ పన్నెండు మంది భారీ మెజార్టీతో గెలిపించాల. వాళ్ళకు దమ్ము లేదు, చైర్మన్ క్యాండిడేట్ డిక్లేర్ చేయలే, అసలు వాళ్ళు గెలుస్తారా వాళ్ళు పోటీ లేదంటున్నారు. గుట్టకాడ మొత్తం పన్నెండుకు పన్నెండు కానెత్తేసిర్రు. ఇక అందరు వచ్చి ఈడబడి డబ్బులు వంచాలనుకుంటు తల్లి, మీరు ఎన్ని డబ్బులు వంచినా తీసుకొని చెయ్యి గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా ఇంత పెద్ద ఎత్తున మీ బిడ్డ కోసం, మీ కొడుకు కోసం మీరు వెయిట్ చేసినందుకు మా అమ్మలకు, అక్కలకు, తల్లులకు, చెల్లెలకు రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నా. దయించి మీరు మాత్రం చెయ్యి గుర్తు మీద ఓటేసి భారీగా గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎట్లాగో పదకొండు తారీఖు ఏంది రైట్, ఒక్క మంచి అక్కడ సబ్ డీలర్ పెట్టి మీ రేషన్ కు మీ గల్లీ దుకాణంలో పెడతాను మాట ఇచ్చిన. రేషన్ ఎక్కడో పోయి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క డివిజన్ కు ఒక్కొక్క రేషన్ షాప్ పెట్టి మీకు బియ్యం అక్కడనే ఇస్తా. అదే విధంగా పెన్షన్లకు ఈ రైలు కట్ట దాటి పోవాల్సిన అవసరం వస్తుంది. మీ వార్డులోనే పెన్షన్లు కూడా ఇచ్చే ఏర్పాటు నేను చేస్తా అని చెప్పి మీకు మాట ఇస్తున్నా. మీ బిడ్డగా నేను మాట ఇస్తున్నా. మీరు చెయ్యి గుర్తు మీద గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి. ఇంకేముంది? ఇంకా ఏడు సెంటర్ లైటింగ్, మ్యాక్స్ లైటింగ్. ఎప్పుడు మా అక్క చెల్లెలు ఇక్కడ బతుకమ్మ ఆడడానికి ఇక్కడ సీసీ రోడ్ వేసి ఈ చేస్తా, సెంటర్ లైటింగ్ పెడతా. ఇంకా ఇప్పుడు పెంకుటిల్లు రేకులు ఇస్తాం, స్లాబ్ నుండి ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే రెండో దశలు ఇస్తాం. తప్పకుండా ఇందిరమ్మ ఇళ్ళ బాధ్యత నాది. మీకు రేపు మార్చిలో రెండు వందల ఇండ్లు ఇళ్ళ మైనార్టీ ఎస్టీ ఎస్సీలకు పెద్దపీట వేస్తా అని చెప్పి మాటిస్తున్నా. దయచేసి మన మధ్యలో కులాల మధ్య మతాల మధ్య స్విచ్ పెడుతురు, మైనార్టీలకు స్విచ్ పెడుతురు. మీ మైనార్టీ సోదరులు అర్థం చేసుకోవాలి. కారుకేస్తే బీజేపీ కేసినట్టే, కారుకేస్తే మతతత్వ పార్టీ బీజేపీ కేసినట్టే, బీజేపీ కేస్తే కారు కేసినట్టే. ఆ రెండింటిని బొందబెట్టాలి. మన అభయ హస్తం చెయ్యి గుర్తు కోటేయాలని విజ్ఞప్తి చేస్తూ మరి చాలా మంది అక్క చెల్లెళ్లకు సమయం అయిపోయింది. అమ్మా చెప్పురా.
ఆ, రైట్. ఇంకో పెద్ద సమస్య ఎప్పుడైతే అది పోయిందో ఆర్టీసీ బస్సులు కూడా కావాలన్నారు. ఈ అండర్ పాస్ కంప్లీట్ కాగానే ఆర్టీసీ బస్సు కూడా ఇట్లా పోయే విధంగా చేస్తా. ఈ పదమూడు తర్వాత పదహారు తర్వాత పెద్ద ఎత్తున సభ పెట్టి మీ సమస్యలు, ఆలేరు అభివృద్ధి నా బాధ్యతగా తీసుకొని ముందుకు పోతా. మరి అక్క చెల్లెలకు చాలా సమయమైంది. మరి ఇంటికాడ మా బావలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు ఉంటారు, వాళ్ళకు వండి పెట్టాలి. కాబట్టి దయచేసి మళ్ళొక్కసారి మీ కొడుకుగా, మీ తమ్మునిగా రెండు చేతులు జోడించి అడుగుతున్న తల్లి, ఒక్క ఓటు కూడా పోవద్దు, అందరూ చేయి గుర్తుకేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్. మా మైనార్టీ చెల్లెలు అడుగుతుంది, చెప్తలే ఆవిడ ఆ? తప్పదు, మడమ తిప్పదు. ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాం. మహిళలకు పెద్దపీట వేస్తున్నాం. ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేసే బాధ్యత మీ బిడ్డగా నేను తీసుకుంటా. జై కాంగ్రెస్.